అదేవిధంగా గౌరవనీయులు అన్న అంటే మేమున్నామంటూ ముందుకు వచ్చేటువంటి గ్రంథ గారిని కూడా ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. అన్న రియాజ్ భాయ్ అన్నకు ఘనంగా ధన్యవాదాలు. పిలవగానే మన మన కార్యక్రమాన్ని.
ముఖ్యంగా బీసీల యొక్క ఐక్యత, బీసీల యొక్క జీవిత విధానం, బీసీల యొక్క నాయకత్వం, బీసీల యొక్క వ్యవస్థీకృత వ్యవస్థ, అణగారిన కులాల యొక్క నాయకత్వం. ఎన్నిసార్లు మాట్లాడినా, ఎన్నిసార్లు చెప్పినా కొన్నిసార్లు బాధేస్తుంది, కొన్నిసార్లు ఇబ్బంది అవుతుంది. కానీ నిజం మనం మాట్లాడుకోవాలి.
నిజం మాట్లాడకపోయినప్పుడు వచ్చే భవిష్యత్తులో మన జాతికి మనం మేలు అవుతాం. నేను అదే జయపాల్ గారు కానీ, శ్వేతమ్మ కానీ, రియాజ్ భాయ్ కానీ చాలా మంది నాయకులు బీసీ నాయకులుగా బీసీల యొక్క కుల వ్యవస్థగా మేము ముందు నిల్చున్నాం. చాలాసార్లు మాట్లాడినప్పుడు, చెప్పినప్పుడు, విన్నప్పుడు మనం యొక్క సరళీకృత వ్యవస్థ కన్నా అంటే మనం ఎప్పుడు ఒక్క దగ్గర కలవము, మనం ఎప్పుడు ఒక్క దగ్గర ఉండలేము, మనం ఎప్పుడు మన యొక్క పవర్ సెంటర్ని చూపించలేమనే దానికి ఒక నిదర్శనం. ఎందుకంటే మీరు చేస్తున్న ప్రతి పని ఇందులో మీరు లాభాపేక్ష ఉండదు. ఎక్కడొక దగ్గర మన కులాలని సరళీకృతం చేయాలి, ఏకం చేయాలి, ముందుకు వెళ్ళాలి. ఏదో ఒక ప్లాట్ఫామ్, ఈ ప్లాట్ఫామ్ ద్వారా మన కులాలకి గుర్తింపు తీసుకురావాలని చెప్పి వీరి పట్ల తపన, వీరి కృషి, మీ యొక్క పట్టుదలకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ వ్యవహారం చేయాలంటే ఒక రెండు వారాల నుంచి ఈ పోస్టర్ కొట్టాలి, షాలు తీసుకురావాలి, హాలు బుక్ చేయాలి, మెమోంటలు తీసుకురావాలి, అద్దెలు వస్తే వాళ్ళు మళ్ళీ ఫోన్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే కనీసము ఒక రెండు వారం నుంచి ఒక తపన, ఒక తపన. ఎందుకు వాళ్ళకి అలా ఏం లాభం ఉంటుంది? ఏముండదు. ఇంకా మా బిడ్డకు ఉంటుంది, మేము జల్దీలో పోతాం, మాకు బిజీ ఉన్నాం. ఏం బిజీ ఉంటుంది? బిజీ దగ్గర బిజీ అంతా అంతా మన కుటుంబం కదా వచ్చింది కూర్చుంది ఇక్కడ. కానీ మేము బిజీ బిజీ ఉంటాం. కానీ వ్యవస్థలో ఇలాంటి వారిని మనం గుర్తించాలి. ఒక చిన్న విషయం చెప్తున్నాను, గుర్తింపు లేని దగ్గర, మాట ఉన్నా విలువ లేని దగ్గర మనం ఉండలేము. బీసీల యొక్క నాయకత్వాన్ని, బీసీ యొక్క వ్యవస్థని ఇప్పుడు దేశవ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా అనుముల రేవంత్ రెడ్డి గారు బీసీల యొక్క నాయకత్వాన్ని ఢిల్లీ వరకు తెచ్చుకున్నారు. ముఖ్యమంత్రిగా ఒక అగ్రకుల వ్యవస్థకు ఉన్నటువంటి వ్యవస్థ ఉన్నా కూడా బీసీల యొక్క నాయకత్వాన్ని పెంపొందించాలి అనే ఆయన ఆయన శ్రమ మనం అందరం జీవితాంతం మర్చిపోవద్దు. ఏదో నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడతలే, ఒక బీసీ కుటుంబ సభ్యునిగా, ఒక కుల బంధువులతో మాట్లాడతాను. చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ.
ఎందుకంటే గతంలో కూడా మేము పార్టీలో పనిచేస్తున్నప్పుడు చాలా మంది మనం ఏలం చేసేది మమ్మల్ని. ఏమని, కాంగ్రెస్ పార్టీలో జెండా మోస్తే కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుందా, కొన్ని వేల కోట్ల వందల కోట్ల నుండి కేసీఆర్ని కొట్టగలుగుతారని కొట్టిండు. ఇప్పుడు పది మందితో మీరు ప్రారంభించారు, నాకు తెలుసు. నాకు ఇప్పుడు వన్ బీసీ కుటుంబ సభ్యులుగా మమ్మల్ని గుర్తించి మాతోని ఇంతవరకు ఏ ఒక్క నయా పైసా పని చేయించుకోలేడు. అది కొంచెం బాధ అనిపిస్తుంది. బీసీ ఫెడరేషన్ కులాల వాళ్ళు ఇంతవరకు నాతో ఒక పని చేయించుకోలేరు, మీతో చేయించుకోవచ్చు, రియాజ్ భాయ్తో చేసుకోవచ్చు, నాతో పని చేయించుకోలేరు. కాబట్టి మీరు తప్పనిసరిగా నాతో పాటు నాతో అయ్యే ఏ పని అయినా కూడా సిద్ధంగా ఉన్నాను. ఎంతో కొంత హైదరాబాద్లో ఉంటా. అయితే పెద్ద మనిషి చెప్పాలన్నా ఈయన ఈయన రాజకీయం పుట్టినప్పుడు నేను పుట్టిన లేదు, నాకు తెలిసిన మటుకు ఇంకా నలభై కాలేదు అప్పటి నుంచి అంత. అలాంటి వారి నాయకత్వంలో రియాజ్ భాయ్ ఇంటలెక్చువల్ మేధా మేధా అంటున్నా మేధా సంపత్తికి factory Riyaz Bhai. Factory input project లాంటి వాళ్ళు ఎంతో మంది బయటకు వచ్చినా ఉన్నారు. అలాంటి వ్యవస్థ పక్కన కూర్చోవడం అంటే ఇది కాంగ్రెస్ పార్టీ వల్లనే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వల్లనే, గౌరవ పెద్దలు మీ బీసీ నాయకుల వల్లే తప్ప ఎప్పుడు మాతో ఏం కాలేదు. ఈ చిన్న వయసులో నాతో పాటు నాతో అయ్యే ప్రతి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ మన వాళ్ళకు చిన్న డౌట్ ఉంటుంది, అవుతాడా చేస్తాడా, పోతే కలుస్తాడా కలవడా. కలవకుండా పట్టుకొని పని చేయించుకోవాలి, అది మీకే సొంతం. కలవలేరు చెప్పాలి, ఇంటికే పొద్దు పోవడం నాకు నీకు వద్దురా వద్దంటడా, నేను కలవను, పట్టుకో, రెండు రోజులు పట్టుకో, మేము వద్దంటామా? మమ్మల్ని అడిగే హక్కు, మాతోని కొట్లాడే హక్కు, మాతోని గుంజుకునే హక్కు మీకే ఉంది. మాతోని ఎందుకంటే మేము మేము బీసీలం అబ్బా, దానికి మీ నాయకత్వం మీదే కదా. మాకేమైనా ప్రశ్న అయితే మేము మీకే చెప్తాం కదా, ఓపెన్ ఇది. మాకేమైనా ప్రశ్న ఉంటే మీకే చెప్తాం, ఏ బాయ్ కుట్రా అని చెప్పి ఏమన్నా అంటే. అలాంటి వ్యవస్థ మనం ఉన్నాం కాబట్టి మనకు అయ్యే ప్రతి పనిని చాలా మటుకు కొంత మన వాళ్ళకి ఏమవుతుందంటే, అదే కలుస్తలేడు కలుస్తలేడు కలవాడు పట్టుకోవాలి. నేను కూడా నాకు నాయకుడు నేను పట్టుకుని పోయి అలాంటి నాయకత్వం పనిచేస్తాం కాబట్టి బీసీలు అంటే బిగ్గెస్ట్ కాస్ట్ అని నమ్ముతా. బీసీలు అంటే బిగ్గెస్ట్ క్యాస్ట్ అని నమ్ముతా. ఇంతకు మునుపు నేను స్టేజ్ పైన మాట్లాడే ముందు నాకు ఏం మాట అర్థం కాకపోయింది.
అంటే ఒకసారి అనిపిస్తుంది, అరే మనకు నాయకత్వం ఉందా లేదా అంటే డౌట్ వస్తుంది నాకు నాకు. కానీ చాలాసార్లు ఎంతో మంది పెద్ద నాయకులు వెంబడి వారి అంశంగా అంతా బీసీలే. చాలా పెద్ద నాయకులు, ఢిల్లీలో వెళ్ళే నాయకులు కూడా వారి చుట్టుపక్కల అంతా అంశంగా అంతా బీసీలే. అంటే మనకు నాయకత్వ లక్షణం పుట్టినప్పటి నుంచి వచ్చింది. బీసీలకు నాయకత్వ లక్షణాలు ఆ కులానికో, ఈ మేదర కులానికో, ఈ వడ్డర కులానికో, ఈ బెస్త కులానికో, ఆ నాయకుల కులానికో, యాదవ కులానికో, ఈ గౌడ కులానికో కాదు, అట్లా కాదు. బీసీ నాయకత్వాన్ని బీసీల యొక్క నాయకత్వంలో వాళ్ళ రక్తంలో ఉన్న నాయకత్వం. కాబట్టి ఆ నాయకత్వాన్ని మనము మెరుగుపరచాలి, ఆ నాయకత్వాన్ని మనం ప్రోత్సహించాలి. ఆ నాయకత్వం కోసం మనము టార్చ్ బెరర్ లాగా టార్చ్ పెట్టి చూడాలి. అది చేయాల్సింది మీరే. కాబట్టి నేను చెప్పిన ప్రతి మాట మంచిగా ఉంటే తీసుకోండి, లేకపోతే పక్కన పెట్టి నా కోసం, మన కోసం, మన సమాజం కోసం, మన కులాల యొక్క అభివృద్ధి కోసం, మన కుల యొక్క వ్యవస్థ కోసం, మన కుల యొక్క అభివృద్ధి యొక్క సాధికారత కోసం మీరు ఏ చర్య తీసుకున్నా, మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా, మీరు ఏ పని చెప్పినా మేము చేయనీకే వందకు వంద శాతం సిద్ధంగా ఉన్నాం. అది జయపాల్ గారు కానివ్వచ్చు, అదేవిధంగా శ్వేత గారు కానివ్వచ్చు, రియాజ్ గారు కానివ్వచ్చు, నేను మేము ఎట్ట గారు కానివ్వచ్చు, అదేవిధంగా ఈరవత్రి అనిల్ గారు కానివ్వచ్చు, బీసీ సంఘ నాయకులుగా మీ బీసీలు అని చెప్పి మీ నాయకత్వం ఇచ్చాం. కాబట్టి మాతో ఏ పనైనా కూడా మీరు తీసుకొస్తే మేము సిద్ధమైన కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని పెద్ద దుర్గారావు గారు, అదేవిధంగా చాలాసార్లు అందరూ నన్ను ఇబ్బంది పెడుతుంటారు అన్నారు, అందరూ వస్తుంటారు అప్పుడప్పుడు. కానీ చాలా thank you అన్న, ఈ వేదికపై నన్ను పిలిచినారు, పిలిచి ఒక కుటుంబ సభ్యునిగా మాట్లాడించినారు. నాతో పాటు అదేవిధంగా మంగళపల్లి శంకర్ గారు, అదేవిధంగా అనంతన్న కూడా ముందున్న పెద్ద మనిషి, వడ్డెర సంఘం నాయకుడు. చాలా మంది పేర్లు పేర్లు తెలియదు కానీ వ్యవస్థకు చాలా దగ్గర పనిచేసి ఎంతో మంది నాయకత్వం చేసిన వీళ్ళందరికీ కూడా సాధారణ మరి ఠాకూర్ సాబ్ భీ హై, బాబా ధన్యవాద్. చాలా పెద్ద మనిషి నాగేష్ భాయ్, ఎన్నిసార్లు కూడా మీకోసం మన కోసం.
ప్రధాన కార్యదర్శి యుగంధర్ గారికి, వారి కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్ గారికి, మిత్రుడు ఫిషర్ ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి విశిష్ట అతిథులందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఇవాళ డాక్టర్స్ డేని పురస్కరించుకొని ముందుగానే కొంతమంది వైద్యులను ఇక్కడికి పిలిపించి ఆ వైద్యులకి అవార్డుల మహోత్సవం వాళ్ళకు ప్రదానం చేయడం ద్వారా ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి సభాముఖంగా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. సమాజంలో డాక్టర్ల పాత్ర ఎంత గొప్పది అంటే, భగవంతుడు మనల్ని సృష్టిస్తే దాదాపు వంద సంవత్సరాల పాటు ఆయుర ఆరోగ్యాలతోటి పూర్తి ఆయుష్తోటి మనల్ని కాపాడేది వైద్యులు. అలాంటి వైద్యులని సత్కరించుకునే ఇలాంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మరొకసారి బీసీ ఫెడరేషన్ కార్యవర్గ సభ్యులకి, అధ్యక్షులకి, అందరికీ, వాళ్ళ కమిటీలో అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ బీసీ ఫెడరేషన్స్ గురించి ముఖ్యంగా ఈ సమాజంలో మనం బీసీలము అని ఎందుకు పిలువబడుతున్నామంటే, విద్య, ఉపాధి రంగాల్లో కాకుండా సామాజిక వెనుకబాటుతనానికి గురైనప్పుడు మనల్ని బ్యాక్వర్డ్ క్లాసెస్ గా ఐడెంటిఫై చేశాం. అదృష్టవశాత్తు విద్యా, ఉపాధి రంగాల్లోనే కాకుండా సామాజికంగా కూడా మనం నాలుగు అడుగులు ముందుకేసి బ్యాక్వర్డ్ క్లాసెస్ లోంచి కూడా మంచి మంచి వైద్య విద్య లాంటి అత్యున్నత స్థాయి విద్యను అభ్యసించగలరు అని చెప్పి ఇవాళ ఈ వేదిక ద్వారా తెలియజేస్తుంది. మరి బీసీ ఫెడరేషన్స్ కానీ, బీసీ సంఘాలు కానీ, దానికి సంబంధించిన కమ్యూనిటీ లీడర్స్ కానీ, మేము కానీ, మేమందరం కూడా బలహీన వర్గాల కోసము ఏదో ఒక స్థాయిలో రకరకాలుగా పోరాటాలు చేసుకుంటూ వచ్చాం. నేను విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి, యువజన నాయకుడి నుంచి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓబీసీ డిపార్ట్మెంట్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి కూడా మేము అనేక పోరాటాలు బలహీన వర్గాల హక్కుల కోసం చేయడం జరిగింది. అదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక, ప్రజా పాలన ప్రారంభమయ్యాక తెలంగాణ రాష్ట్రంలో అదృష్టవశాత్తు మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తూ దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ పలకరించుకుంటూ పోయి వారు కూడా కనిపెట్టింది ఏంటంటే, ఈ దేశంలో బలహీన వర్గాలకు సంబంధించిన వారికి సరి సమానమైన హక్కులు కలగడం లేదు, సరి సమానమైన భాగస్వామ్యం వారికి కలగడం లేదు అని చెప్పి గుర్తించి రాహుల్ గాంధీ గారు ఎన్నికల కంటే ముందే భారత్ జోడో యాత్ర చేస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కులగణన చేసి కులగణన చేసి తీరుతామని చెప్పడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే కులగణన పూర్తి చేసి ఇవాళ భారతదేశంలోనే భారతదేశానికి అన్ని రాష్ట్రాలకి స్ఫూర్తిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం నిలిచింది అని చెప్పుకోవడానికి నిజంగా బీసీ బిడ్డగా గర్వపడుతున్నాను. ఇవాళ కులగణన చేసుకున్నాము. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మన లెక్కెంతో తేలింది, మన లెక్కెంతో తేలింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి దాంట్లో విద్యా అవకాశాల్లో కానీ, ఉపాధి అవకాశాల్లో కానీ, ఎట్లాంటి కాలేజీల విషయంలో కానీ ప్రతి దగ్గర కూడా మన భాగస్వామ్యం ఎంతో కూడా స్కాన్ కాపీ మన దగ్గర ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కుల సంఘాలు, కుల ఫెడరేషన్లు, మేము రాజకీయ పార్టీలు అందరం కూడా ఒక స్కాన్ రిపోర్ట్ మా దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా మన హక్కుల కోసం బలంగా మన వాదన వినిపించే అవకాశం ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కల్పించింది అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ బీసీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం చూస్తే చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఏ విధంగా అయితే బలహీన వర్గాల్లో వైద్యులు ఉన్నారో అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించిన లాయర్లు కానీ, బలహీన వర్గాలకు సంబంధించిన ఇంజనీర్లు కానీ, ఇంకా ప్రతిభావంతులు కూడా మీరు గుర్తించండి. వారికి తగిన ప్రాధాన్యత కల్పించి అవసరమైతే as a B C finance corporation chairman గా ఈ ప్రభుత్వం దగ్గరికి ఇంకా మెరుగైన అవకాశాల కోసము ఇప్పుడు ఇవాళ ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఓవర్సీస్ ఎడ్యుకేషన్ లోన్ అని చెప్పి ఒక కార్యక్రమం చేస్తున్నాం. Mahatma Jyotiba Phule overseas education లో దాదాపు ఇరవై ఒక లక్షల రూపాయలు ఎవరైతే విదేశాల్లో చదువుకుంటున్నారో వాళ్ళ కోసం ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ స్కీమ్ తీసుకొచ్చింది. ఇవాళ దాదాపు ఇరవై ఒక లక్షల రూపాయలు మన బలహీన వర్గాల పిల్లలు విదేశాల్లో చదువుకుంటున్నట్టయితే వారికి కూడా ఒక వరల్డ్ లెవెల్ ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ రావడం వల్ల ఆ బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు బాగా చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి మన దేశానికి వచ్చి మన దేశంలో వాళ్ళ సేవలు చేస్తున్న విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. ఈ విధంగా గతంలో మన ఫెడరేషన్లు కానీ మన సంఘాలు కానీ ఎంతసేపటికి కుల వృత్తుల మీద వాటి కోసం వాటి నిధుల కోసం పోరాడేవాళ్ళు. ఇవాళ అదృష్టవశాత్తు అనేక మంది యువకులు, మెట్టు సాయి కుమార్ గారు కానీ, రియాజ్ గారు కానీ, నేను కానీ, జయపాల్ గారు కానీ, అనేక మంది బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో భాగస్వాములమై ఉన్నాము. మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా బలహీన వర్గాల కోసం కొట్లాడే హక్కుల విషయంలో మాత్రం ఒక అడుగు కూడా వెనుకేసేది లేదు. ఖచ్చితంగా బలహీన వర్గాలకు రావాల్సిన అవకాశాలను కొట్లాడైనా సరే తీసుకురావడానికి మేము ముందుంటాం.
ఈ ఫెడరేషన్లకి, ఈ తెలంగాణ ఫెడరేషన్ మిత్రులందరికీ కూడా నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా నేను మరొకసారి విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా అనేక మంది ఉన్నత విద్యను ఎవరైతే అభ్యసిస్తున్నారో వారిని గుర్తించండి. వారికి సహాయ సహకారాలు అందడానికి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారికి ప్రభుత్వం తరఫున ఎలాంటి సహాయ సహకారాలు అందాలన్నా, వారికి ఏ వాళ్ళ కోసం ఎట్లాంటి పోరాటానికైనా మేము సిద్ధం. ఖచ్చితంగా వాళ్ళ హక్కుల కోసం పోరాడుతూ వారికి సరైన మెరుగైన అవకాశాలు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కమిటీ సభ్యులందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
వేదికను అలంకరించిన మా సోదరి మనకు, మరి మా నాతోటి చైర్మన్ అయిన బిట్టు సాయి కుమార్ గారు, ఏఆర్ సాయి గారు, మా వెనుకబడిన తరగతి కులాల పూసలు కానివ్వండి, మందులు కానివ్వండి, వడ్డలు కానివ్వండి, ఇంకొక ఎన్నో కులాలు కానివ్వండి, మన ముప్పై ఆరు కులాల
మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి మరి రేవంత్ అన్నని మీరు కలిసి కూడా అడుగు పెట్టినటువంటి కులాలు ఏవైతే బయట అవుతుంది, సాగ అవుతుంది, మంగళ అవుతుంది, పూర్తి పరిస్థితి ఉన్నది. సో కాబట్టి అలాంటి కులాలను మనం
సహకార సమితి ఆధ్వర్యంలో
న్యాయ సేవలు అందిస్తూ మరి సా సామాజికంగా ఆర్థికంగా అందిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి డాక్టర్లకు మరొకసారి గట్టిగా హర్షధ్వనాల మధ్య స్వాగతం పలుకుతూ ఉన్నాం. సో కాబట్టి ఆనాటి కులంలో జన్మించి మరి సమాజానికి సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ తుల్జారావు గారిని స్టేజ్ ఘనంగా ఆహ్వానిస్తుంది. అదేవిధంగా డాక్టర్ ప్రగతి గూడబోయిన ఈఎస్ఐ హాస్పిటల్ స్టేజీకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కాబట్టి సమాజానికి సేవలు అందిస్తూ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అంటే ఆ ప్రజాపాలన కంటే నేను కూడా వారి యొక్క వారి యొక్క పాలనలో నేను పాల్పంచుకోవడానికి ముందుకు వస్తున్నటువంటి బిడ్డకు ఘన సన్మానం చేస్తున్నారు. డాక్టర్ చింతమడక సాయిరాం గారిని స్టేజీకి ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ చింతమడక సాయిరాం, డాక్టర్ డాక్టర్ మహేష్ గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కుమార సంఘం డాక్టర్ వీరభోగ వసంతరాయలు ప్రజాపతి, అదేవిధంగా డాక్టర్ చింత రమేష్ గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
అశోక్ గారు ఆయుర్వేదిక్ డాక్టర్, వారి యొక్క దంపతులు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దంపతులు దంపతులు మన యొక్క బీసీ చప్పట్లు ఎట్లుంటే ఒకసారి చూపించాలి. మీరు ఆ విధంగా ఉంటే మన అతిథులు దంపతులు మీరు ఎంఏ బిఏ ఎంఎస్ ఆయుర్వేదిక్లో నిర్దిష్టులు. నెక్స్ట్ చరణ్ దంత వైద్యశాల నిపుణులు. ముందుకు రావడం చాలా గొప్ప విషయం. నెక్స్ట్ మాడిశెట్టి రాజశ్రీ గారు అందుబాటులో ఉండాలి. రాజశ్రీ మేడం గారు. సురేఖ మేడం గారిని మనం ఘనంగా సత్కరించాలి. ఎందుకంటే తను ప్రజాసేవలో ఉంటూ కూడా వైద్య వృత్తిలో వైద్య సేవలు కూడా అందిస్తారు, కార్పొరేటర్ మరియు డాక్టర్. సో కాబట్టి వారిని మనం హర్షధ్వానాల మధ్య
అలాగే నెక్స్ట్ తెలంగాణ బీసీ ఫెడరేషన్ కులాల సమితి.
అదేవిధంగా ఈ యొక్క ఆర్గనైజేషన్ మొత్తానికి అవార్డు సేవా కమిటీకి కన్వీనర్ గా వ్యవహరిస్తూ ముందుకు నడవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా.
Very good.